ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. తల్లి గర్భం నుంచి భూగర్భంలో పురుషుడు కలిసిపోయేంత వరకు తల్లిగా, చెల్లిగా, అనురాగ వల్లిగా, మమతల మల్లిగా పురుషుల జీవితాన్ని ప్రభావితం చేసే భూలోక కల్పవల్లి స్త్రీమూర్తి. అందుకే మనోధర్మశాస్త్రకారుడు ఎత్ర నారీ పూజ్యంతే అని నిర్వచించాడు. ఇక్కడ పూజింపబడుటంటే కొబ్బరికాయలు కొట్టి అగరవత్తీలు వెలిగించమని అర్థం కాదు. పురుషుల సర్వాంగీణ స్ఫూర్తికి స్త్రీ నిచ్చెన వంటిది. స్త్రీ చాలామంది భావించునటల అబల కాదు, అధిక బల. స్త్రీకుండే మానసిక శక్తి, యుక్తి, భక్తి, నియంత్రణ, నిబద్ధత సాటిలేనివి. ఆమె సునామీలా విరుచుకపడగలదు, బడబాగ్నిలా లోలోపల దహింపబడగలదు. స్త్రీ సాహచర్యం, సహజీవనం లేకపోతే పురుషుని మానసిక శారీరక శక్తులకు జాగృతి రాదు. అందుకే ప్రాచీన ఋషులు గృహస్థాశ్రమ ధర్మానికి ప్రాధాన్యమిచ్చారు. సృష్టి ధర్మంలో పరిపూర్ణత అనేది ఒక్క పురుషునిలో కానీ స్త్రీలో కానీ లేదు. సగం స్త్రీలో సగం పురుషునిలో ఉన్నది. ఈ రెండిటి కలయికే అర్ధనారీశ్వర తత్వం. స్త్రీ శక్తి ఎటువంటిదో తెలుసుకోవాలనుకుని యోగులు సహితం చతికిలబడ్డారు. చేసేదేమీ లేక రుణం తీర్చుకోవడం ఒక్కటే శరణ్యమని గుర్తించారు. భగవాన్ రమణ మహర్షి గారు తన జీవితకాలంలో ఎటువంటి మిరాకిల్స్ చేసినట్లు దాఖలాలు లేవు. కానీ కన్న తల్లి రుణం తీర్చడానికి ఆమె ప్రారబ్ధ కర్మల్ని తన తపోశక్తితో దగ్ధం చేసి ఆమె సమాధిపై శివలింగ ప్రతిష్ఠ తన ఆశ్రమంలో చేశారు. తల్లికిచ్చిన మాట ప్రకారం జగద్గురు శంకరాచార్యుల వారు ఆమె అవసాన సమయంలో సమాధి నుండి లేచి వచ్చి శవవాహకులు కరువైపోతే తల్లి శవాన్ని స్వయంగా మోసుకుపోయి గృహ ఆవరణంలోనే ఖననం చేశారు. ఆ యోగి వేసిన బాటే నేటి గాడ్స్ ఓన్ కంట్రీగా పిలువబడే కేరళ రాష్ట్రంలో సాంప్రదాయమైనది. ఇలా స్త్రీల గురించి నిర్వచించటానికి ఎంతటి సమయమైనా సరిపోదు. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో, గౌరవింపబడతారో, ఆరాధింపబడతారో అక్కడ సర్వదేవతలు వసిస్తారు. ఆ ఇంట సకల ఐశ్వర్య ప్రాప్తి సిద్ధించును. ఆ ఇంట నివసించేవారు సుఖ సౌఖ్య సంతోషాలతో, భోగభాగ్యాలతో, అష్ట ఐశ్వర్యములతో ఆనందంగా జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవిస్తారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆ ఇంట కొలువై నివసిస్తారు.
అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు, అనగా ఆంగ్ల సంవత్సరాది పన్నెండు మాసాల కాలం వరకు ద్వాదశ రాసుల మహిళలు స్త్రీలకు మాత్రమే ఎలా ఉండబోతుందో ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదము యందు జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాశ్య అధిపతి సూర్యుడు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే శని అష్టమ స్థానమందు సంచారం, గురువు సంవత్సర ఆరంభం నుంచి లాభస్థాన సంచారం, తదుపరి జూన్ రెండు నుంచి వ్యయస్థానమందు సంచారం, రాహువు సప్తమమందు, కేతువు జన్మమందు సంచారం. ఏడాది చివర్లో అనగా డిసెంబర్ ఆరున రాహుకేతు రాశి మార్పు అనేది జరుగును. ఈ గ్రహగతుల రీత్యా చూసినట్లయితే సింహరాశి స్త్రీలకు ఈ రెండు వేల ఇరవై ఆరవ ఏడాది ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. సంవత్సర ప్రారంభం నుంచి గురువు ఏకాదశమందు లాభస్థాన సంచారము అగుటచే విశేషమైనటువంటి బలం కలిగి అన్ని కార్యక్రమాలలో విజయప్రాప్తిని సూచిస్తుంది. స్వగృహము, శుభకార్యక్రమాలు, విలాసవంతమైన జీవితము, మంచి వాహనాలు కొనుగోలు చేయడం, పిల్లల చదువు నిమిత్తం ఎంతైనా ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉండటం, అత్యున్నత అధికారంలో ఉన్న స్త్రీల వల్ల మేలు జరగడం, వృత్తి ఉద్యోగాల దినదిన అభివృద్ధి, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్ రావడం, మంచి ఆరోగ్యం, ఆధ్యాత్మిక చింతన, సినిమాలు, టీవీ రంగంలో చక్కగా రాణించడం లేదా వాటి వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు లాభపడటం, ముఖ్యమైన వ్యక్తులకు దగ్గరి వాళ్ళు సన్నిహితులు అవ్వడం, వాళ్ళు మీ సలహాలను ఆచరించడం, మీ మేధస్సుకి శ్రమకు తగిన గుర్తింపు లభించడం వంటి ఇత్యాది విషయాలు గోచరిస్తున్నవి. ఈ సంవత్సరం మీ జీవిత ఆశయమైతే నెరవేరుతుంది. సమాజంలో మీ గౌరవ ప్రతిష్టలు అధికమవుతాయి. మీ వ్యక్తిత్వం మరింత ప్రకాశిస్తుంది. నలుగురికి సహాయపడాలనుకునే మీ మనస్తత్వానికి భగవంతుడు తగిన విధంగా మంచి అవకాశాలను విరివిగా అందిస్తాడు. మీ ప్రతిభా సామర్థ్యాలతో పాటు మీరు చేసే దేవుడి పూజలు, దాన ధర్మాల ఫలితం అన్ని విషయాలలోనూ ప్రత్యక్ష ఫలితాలను చూపిస్తుంది. ముఖ్యమైన భాగస్వాములను పక్కన పెట్టి నూతనమైన వ్యాపారంలో మీరొక్కరే భాగస్వాములుగా ఉండి ఇతరుల ప్రమేయం లేకుండా మీకు రావాల్సిన ప్రయోజనాలను మీరు దక్కించుకుంటారు. ఈ విషయంలో మంత్రులు, అధికారుల అండదండలు మీకు చక్కగా లభిస్తాయి.
కుటుంబ పరంగా అనేక బరువు బాధ్యతలను మోయవలసిన పరిస్థితి గోచరిస్తున్నది. రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారు సన్మానాలు, సత్కారాలు పొందుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు, పదోన్నతులను పొందుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువ అనేది అనేక రెట్లు పెరుగుతుంది. రాజకీయ అధికారం లభిస్తుంది. అధికారుల వల్ల, రాజకీయ నాయకుల వల్ల, ప్రభుత్వంలో ఉన్న పెద్దల వల్ల మీకు మేలు అయితే జరుగుతుంది. ఈ రాశి విద్యార్థినులకు ఈ ఏడాది విద్యా సంబంధమైన విషయంలో, పోటీ పరీక్షల సంబంధమైన విషయంలో ఎంతో కఠోరంగా శ్రమించి మంచి ఫలితాలైతే సాధిస్తారు. కొంతమందికి రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ లాభిస్తాయి. అధ్యాపకుల వల్ల మంచి మేలు పొందుతారు. విదేశాలలో ఉన్నత చదువులు చదువుకునే అవకాశం మీకు సంప్రాప్తిస్తుంది. ముఖ్యమైన విషయంలో పెద్దల మాటలు వినడం మీకు సర్వదా శ్రేయస్కరం. పబ్లిక్ సర్వీస్ పరీక్షలు, బ్యాంకు పరీక్షలు, టీచర్ పరీక్షలు మొదలైన వాటిల్లో మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఐఏఎస్, ఐపీఎస్ వంటి ప్రతిష్టాత్మకమైన వాటికి మీరు ఎంపికయ్యే అవకాశం ఉన్నది. విద్యారంగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు కోరుకున్న మెడిసిన్ సీట్ అనేది అతి కష్టం మీద మీకు లభిస్తుంది. సివిల్ సర్వీసులకు ఎంపికయ్యే అవకాశం ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం ఈ ఏడాది తప్పక లభిస్తుంది. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ విద్యారంగంలో మీ రాణింపు అనేది మీ ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అష్టమ శని దోషం కనుక ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అత్యంత అవసరం. చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చినా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా మీరు సకాలంలో వైద్యుని సలహా తీసుకొనుట అత్యుత్తమం. ఈ రాశి స్త్రీలకు సప్తమ రాహువు వలన మంచి సంబంధము, మీ మనసుకు నచ్చిన సంబంధం అనేది వివాహ సందర్భంగా కుదురుతుంది. విదేశీయాన సంబంధమైన విషయాలు లాభించడం కూడా జరుగుతుంది. విదేశాలలో స్థిర నివాసం కొరకు ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం మీ ప్రయత్నం ఫలించును. మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు, చదివిన చదువుకు తగిన ఉద్యోగమైతే లభిస్తుంది. సాఫ్ట్వేర్, IT రంగంలో ఉన్న వారికి మంచి ప్యాకేజీలతో మంచి ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. గతంలో చేసినటువంటి అప్పులను తీర్చివేయడం, రాజకీయ అధికారం మీకు మీ కుటుంబానికి ఉపయోగపడటం, మిమ్మల్ని హేళనగా చూసిన వాళ్ళ ముందు తలెత్తుకుని తిరగడం, మీ శత్రువర్గం కూడా దారి గమ్యం లేకుండా పోవడం, ఇలాంటివన్నీ ఈ ఏడాది మీకు సంప్రాప్తిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ ఏడాది మీరు మంచి అభివృద్ధినైతే సాధిస్తారు. ప్రతిష్టాత్మకమైన కాంట్రాక్టులు మీకు దక్కుతాయి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు.
క్రయ విక్రయాలలో మంచి లాభాలనైతే పొందుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తిని చూపుతారు. కానీ అవి గుర్తింపుకు నోచుకోవడానికి కొంత సమయం పడుతుందని గ్రహిస్తారు. సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. స్వగృహ నిర్మాణ ఆలోచనలు చక్కగా కలిసి వస్తాయి. సంఘంలో మీకు ఆదరణ అనేది పెరుగుతుంది. మీ సంతానం నూతన విద్య ఉద్యోగాలకు ఎంపికవుతారు. ఒకప్పుడు మిమ్మల్ని కించపరిచిన వాళ్ళు మీ సహాయాన్ని అర్థించే పరిస్థితి అయితే వస్తుంది. కక్ష సాధింపు చర్యలు చేపట్టక మీరు అందరితో మంచి వారు అని అనిపించుకుంటారు. మీ చేతిలో ఉన్న సహాయాన్ని అయితే చేస్తారు. వాస్తవాలను నమ్మించడానికి అధికంగా శ్రమించాల్సి వస్తుంది. ప్రతిసారి మీకు ఏదో ఒక కారణం చేత మీకు రావాల్సిన ప్రయోజనాలు కొంత వాయిదా పడుతూ వస్తాయి. అనువంశిక ఆస్తులను వృద్ధి చేయగల మేధస్సు మీకు ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత లోపించకుండా జాగ్రత్త వహిస్తారు. నమ్మిన వ్యక్తులు అయిన కాడికి మీ ధనాన్ని దుర్వినియోగం చేయడం, దిగమింగటం జరుగుతుంది. వారు దొంగలని తెలిసి కూడా మీరు చర్యలు తీసుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. స్వంత మనుషుల ద్వారా ఆశించిన పనులైతే నెరవేరవు. దీనికి గాను మీరు మరొకరిని వెతుక్కోవాల్సి వస్తుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చినా ప్రయోజనాలు మాత్రం ఆలస్యంగా ఆచరణలోకి వస్తాయి. ఆధ్యాత్మిక సామాజిక విషయాలు బాగుంటాయి. పితృదేవతల జ్ఞాపకార్థం ధనాన్ని వెచ్చిస్తారు. ప్రేమ వివాహాలు మోసమని గ్రహిస్తారు. ఉన్నత విద్య అవకాశాలు కలిసి వస్తాయి. ఆయాచితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు చేతికి అందుతాయి. పెట్టుబడులు, స్థిరాస్తుల వ్యవహారాలు క్రమవృద్ధిలో ఉంటాయి. పెద్దలు, వృద్ధుల పట్ల మీ బాధ్యతలనైతే నెరవేర్చుకోగలుగుతారు. రహస్యంగా కొంతమందికి మీరు ఆర్థిక సాయం అందజేస్తారు. ప్రశాంతంగా జరుగుచున్న మీ జీవితంలో ఓ వ్యక్తి ప్రవేశం కొన్ని మార్పులకు దారితీస్తుంది. మీ సంతానం క్రమశిక్షణపై ప్రత్యేక శ్రద్ధనైతే తీసుకుంటారు. క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని మీరు గడుపుతారు. స్వయం సంపాదన కొండంత అండగా నిలుస్తుంది. యోగా, ధ్యానం వల్ల లాభపడతారు. ఆప్యాయతలకు, అన్యోన్యతకు అధిక ప్రాధాన్యతనిస్తారు. చాలా విషయాలలో ఓర్పు, సహనం కనబరుస్తారు. మీ సంతానమునకు మంచి సంబంధమైతే కుదురుతుంది. వివాహం ఘనంగా జరుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి కాలం చక్కగా అనుకూలించును. అన్య భాషలు నేర్చుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. మార్షల్ ఆర్ట్స్, డ్రైవింగ్ పట్ల మక్కువ చూపుతారు.
పూల తోటల పెంపకం, వ్యక్తిగత సౌందర్య పరిరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తారు. బ్యూటీ పార్లర్లు నడిపేవారికి కాలం అనుకూలంగా ఉన్నది. మీరు వేసే ప్రతి అడుగు అభివృద్ధికి సోపానం కావాలని చాలామంది కోరుకుంటారు. కోళ్ల ఫారాలు, డైరీ ఫారాలు చేసే స్త్రీలకు బాగుంటుంది. లాభాలు విరివిగా లభిస్తాయి. స్థిరాస్తులను ఏర్పరచుకోగలుగుతారు. ఆర్థిక పురోగతి గతం కంటే బాగుంటుంది. మధ్య మధ్యలో మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి కొంత బాధిస్తాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే స్త్రీలకు ఈ ఏడాది ప్రమోషన్ అయితే తప్పక లభించును. అయితే మీ విషయంలో స్త్రీకి స్త్రీయే శత్రువు అన్న విషయం నిజమవుతుంది. మంచి ఆశయం కోసం, మంచి వాళ్ళ సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలన్నీ ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలనైతే మీరు సాధిస్తారు. ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని ప్రోత్సహిస్తారు. అయితే అవి ఫలించవు. మీరే కష్టపడి సాధించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. అనారోగ్యపరమైన సమస్యలు కొంత తగ్గుముఖం పడతాయి. అయితే మీరు మీ కోపము, మాట దురుసుతనం తగ్గించుకుంటే మరింత మంచి ఫలితాలు సమిష్టిగా మీకు విజయం అనేది లభించే అవకాశం అధికము. ఈ రాశి స్త్రీలకు ఈ ఏడాది రాజకీయ పరంగా చూసినా రాజకీయాలలో ఉన్నవారికి ఊహించని విధంగా మంచి అత్యున్నత పదవి అయితే లభిస్తుంది. రాజకీయ పదవి ప్రాప్తి ఉన్నది. మీ శత్రువర్గంలోని ఒక వర్గం మీ అనుచరులుగా మారిపోవడం, ఏ విషయాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉంటే మీకు మంచి ప్రయోజనాలు దక్కుతాయి. శత్రువర్గం మీద ఆధిపత్యం చలాయించాలనే మీ చిరకాల వాంఛ ఈ ఏడాది తప్పక నెరవేరుతుంది. అధిష్టాన అండదండలు మీకు లభిస్తాయి. ప్రతిష్టాత్మకమైన సభలను, సమావేశాలను, మీటింగులను ఏర్పాటు చేసి మీ హోదా మరింత పెంచుకుంటారు. ప్రసార సాధనాల వల్ల లాభ నష్టాలనేవి సరిసమానంగా ఉంటాయి. మీడియా ద్వారా మీ శత్రువర్గం ప్రయోజనం పొందకుండా అందుకు కావాల్సిన చర్యలను తీసుకుంటారు. వాయిదాల మీద వాయిదాలు పెడుతూ మిమ్మల్ని విసిగిస్తున్న ఒక ముఖ్యమైన విషయం కేంద్ర ప్రభుత్వ జోక్యంతో పరిష్కారమవుతుంది. కీలకమైన స్థానంలో ఉన్న ఓ అత్యున్నత అధికారి ద్వారా దీన్ని సాధిస్తారు. అయితే మీరు అష్టమ శని వలన ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వివాహాది శుభకార్యాల విషయాలు ప్రధాన ప్రస్థానాంశాలు అవుతాయి. కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. తెలివిగా ప్రవర్తించి అన్ని విధాలా ఆలోచన చేసి శుభకార్యాల విషయాన్ని ఒక కొలిక్కి తెస్తారు.
పునర్వివాహ సంబంధ విషయాల్లో కూడా మీ కృషి అనేది ఫలిస్తుంది. ప్రేమ వివాహాలను మాత్రం కొంత కఠినంగా వ్యతిరేకిస్తారు. ఈ రాశి అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా విదేశీ సంబంధాలు కుదిరే అవకాశం అధికము. మీ మనస్సాక్షికి విరుద్ధంగా కొన్ని కార్యక్రమాలైతే చేయవలసి వస్తుంది. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని కుటుంబంలోనూ బంధువుల్లోనూ కొంత అలజడి సృష్టిస్తారు. ఇతరులకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ మీ దగ్గర భద్రపరుస్తారు. వ్యాపార పరంగా మీరు చేపట్టే వ్యాపారంలో మనీ రొటేషన్ అనేది బాగుంటుంది. లాభాలు విరివిగా లభిస్తాయి. నూతనంగా ప్రారంభించిన మీ వ్యాపారం విజయవంతం కావడం మీ శత్రువర్గానికి, మీ భాగస్వాములకు మింగుడు పడని అంశంగా మారుతుంది. సమాజం పోకడ మీద నమ్మకం పోతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకోవడం అత్యంత కష్టమైన పని అని భావిస్తారు. తెలిసిన వారైనప్పటికీ సన్నిహితుల వారైనప్పటికీ లంచం ఇవ్వనిదే పని జరగదని గ్రహిస్తారు. చిరునవ్వుల వెనుక ఉన్న వైషమ్యాన్ని గ్రహించలేరు. అందరూ మనవాళ్లే కదా అని భావిస్తారు. ఇందువల్ల కొంత ఇబ్బందులు పడతారు. సమాజం పోకడ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి స్త్రీలు ఈ ఏడాది మీరు వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండినా మంచిది. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ బిజినెస్, రవాణా వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులకు తగిన లాభాలనైతే గడిస్తారు. రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారికి సన్మానాలు, సత్కారాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి మీరు విలువైన సమాచారాన్ని అయితే అందుకుంటారు. ఇతరుల విషయాల్లో మీ జోక్యం ఏమాత్రం తగదు. అందరిలోనూ మీకు ప్రత్యేక గుర్తింపు అయితే లభించును. ముఖ్యమైన కాంట్రాక్ట్లు, టెండర్లు మీకు చివరి నిమిషంలో లభిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణే ధ్యేయంగా కృషి చేస్తారు. స్థాయి లేని వ్యక్తుల్ని మీకు పోటీగా నిలపాలనే ప్రయత్నాలు అత్యున్నత స్థానాల్లోని వ్యక్తులు కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. అయితే అవి పెద్దగా ఫలించవు. మీరు కొనుగోలు చేసిన ఆస్తులు కొన్ని వివాదాస్పదమయ్యే అవకాశం ఉన్నది. కనుక ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. స్వజనుల బాధ్యతలు వదిలేసి వెళ్ళిన తరుణంలో అన్నీ మీరొక్కరే అయి సరిదిద్దాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కఠినమైన కాలాన్ని కూడా మీరు సునాయాసంగా అధిగమిస్తారు. అయినప్పటికీ మీ సొంత వాళ్ళే మీకు కొంత సమస్యగా మారే అవకాశం ఉన్నది. తృప్తి లేని మనుషులు అధికంగా మిమ్మల్ని విసిగిస్తారు. వ్యతిరేక ధోరణిలో ఆలోచన చేయనంత కాలం మీకు అన్ని విధాల శుభ ఫలితాలే కలుగుతాయి. మహోన్నతమైన ఆశయ సాధన కొరకు పాటుపడతారు. దానికి తగిన కృషి కూడా మీరు చేస్తారు. మీ ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో కొన్ని కష్టమని గ్రహించండి.
మీ ఆధ్వర్యంలో నడిచే ఏ వ్యాపారమైనా సరే విజయపదాన ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో ఏ విషయం మీరు చర్చించకుండా ఉండటం మంచిది. రహస్యాలను మీలో దాచుకునుట శ్రేయస్కరం. మీలో ఆధ్యాత్మిక చింతన అధికమవుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. దైవ సాన్నిధ్యంలో గడుపుతారు. మీ శక్తి కొలది ఇతరులకు సహాయపడతారు. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, ఆశ్రమాలు, దివ్యాంగులకు సంబంధించిన ఆశ్రమాలు మొదలైన వాటికి మంచి ఖ్యాతి లభిస్తుంది. విదేశీ నిధులు విరివిగా లభిస్తాయి. వివిధ మార్గాల్లో ఆర్థిక సహాయం అనేది అందుతుంది. కుటుంబ పురోగతి బాగుంటుంది. సంతాన పురోగతి గురించి వాళ్ళ క్రమశిక్షణ, చదువు, అలవాట్లు వీటన్నిటినీ జాగ్రత్తగా పర్యవేక్షించాలి. సంతానం చదువు కొరకు శక్తికి మించి ఖర్చు చేస్తారు. మీ సంతానం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం, పిల్లలు క్రమశిక్షణాయుతమైన మార్గంలో ఉన్నారా లేరా, వాళ్ళ చదువు, వాళ్ళ నడవడిక, స్నేహితులు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్లకు కౌన్సిలింగ్ చేస్తారు. విందులు, వినోదాలు, విహారయాత్రలకు దూరంగా ఉండడం మీకు చెప్పదగిన సూచన. అలాగే వాహనాలు నడిపే విషయంలోనూ, రాత్రి ప్రయాణాలు చేసే విషయంలోనూ మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే అష్టమ శని కనుక మీరు బైక్ నడిపేటప్పుడు కానీ కారు నడిపేటప్పుడు కానీ అత్యంత జాగ్రత్తతో వ్యవహరించాలి. వీలైనంత వరకు రాత్రి ప్రయాణాలు నిషిద్ధం. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ ఏడాది జూన్ నుంచి వ్యయస్థానంలో గురువు వల్ల మీకు ఉదర సంబంధ వ్యాధులు రావడానికి అవకాశం ఉన్నది. అష్టమ శని దోషం ఉన్నందువల్ల ఆరోగ్య విషయాలకు అధిక ప్రాధాన్యతనివ్వండి. ఆయుర్వేద వైద్యం వల్ల మేలు పొందుతారు. ఈ రాశి స్త్రీలకు కీళ్ళ నొప్పులు, ఈఎన్టీ సమస్యలు ఇబ్బంది పెడతాయి. కనుక ఆరోగ్యంపై శ్రద్ధ వహించుట ఎంతైనా అవసరం. నక్షత్రాల వారీగా చూసినట్లయితే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి ఏడాది ఆలస్య వివాహము, సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి ఈ ఏడాది ఉద్యోగ ఉన్నతియు, వ్యాపార గృహలాభములు కలవు. ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి ఈ ఏడాది విదేశీయానము, వాహన లాభము, గృహ నిర్మాణము చక్కగా కలిసి వచ్చును. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి. మొత్తం మీద చూసినట్లయితే సింహరాశి స్త్రీలకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా మీ హవా నడవబోతోంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థికంగా చెప్పుకోదగ్గ అభివృద్ధి చూస్తారు. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే శని అష్టమ స్థాన సంచార ప్రభావం, వ్యవహార ప్రతిబంధకాలు కొన్ని కలగవచ్చు.
ఏకాదశ స్థానమందు గురువు ప్రభావం వల్ల ఏడాది మధ్య వరకు మీరు విశేష మేలు ఫలితములు సిద్ధించేలా ఉంటాయి. అకస్మాత్తుగా మీకు పెద్ద మొత్తంలో ధనమైతే అందుతుంది. అయితే సప్తమ రాహువు జన్మకేతువు వల్ల జాగ్రత్తలు ఎంతైనా అవసరం. చక్కటి పరిహారముల కొరకు మీరు మంగళవార శనివార నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఉదయం విధిగా సూర్య నమస్కారాలు చేయాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణం చేయుట వలన, అలాగే శనికేతువులకు జపదానాదులు హోమాలు జరిపించిన మీకు శుభ ఫలితాలు చేకూరుతుంది. ముఖ్యంగా మీరు సింహరాశి స్త్రీలు శుక్రవారం నాడు రాహుకాల సమయాన అమ్మవారి ఆలయ సందర్శనం, అమ్మవారికి కుంకుమ అర్చన, కొబ్బరి నీరుతో అభిషేకం చేయిస్తే సకల శుభయోగాలు మీకు సిద్ధించును. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివుని గుడిలో మహాన్యాస రుద్రాభిషేకం చేపించుకున్న మీకు సకల శుభయోగాలు, ఐశ్వర్య అభివృద్ధి అనేది తప్పక సంప్రాప్తించును.
కాకులు, పక్షులు, గోవులు, కుక్కలకు నీరు, ఆహారాన్ని అందించండి. లేని వారికి, పేదవారికి మీకు తగినంతలో అన్నదానం చేయండి. ఇందువల్ల గత జన్మ పాపకర్మలు నశించి పుణ్యము, సత్కర్మలు మీకు తప్పక సంప్రాప్తించును. ఈ పరిహారములలో ఏదైనా ఒకటి మీకు అనువైనది ఎంచుకుని శాస్త్రోక్తంగా నమ్మకంతో పాటించినట్లయితే మీకంతా సదా మంచే జరుగును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.